హాల్లో అందరూ కూర్చొని ఉంటారు. ఇంతలో అక్కడికి కమల్ స్వీట్లు తీసుకుని వచ్చి హలో ఎవ్రీవన్, మీకు అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న పల్లవి అయితే ఏంటి ఆ గుడ్ న్యూస్ అని చెప్పి అడుగుతుంది. దాంతో కమల్ అయితే ఆగండి, ముందు ఈ స్వీట్ తీసుకోండి, తర్వాత గుడ్ న్యూస్ చెప్తాను అంటూ అందరికీ కూడా స్వీట్స్ పంచి పెడతాడు. ఇక అందరూ కూడా స్వీట్స్ తీసుకొని తింటూ ఉంటారు. అలా తింటూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న శ్రీయ కూడా ఏంటి బావగారు ఆ గుడ్ న్యూస్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అయినా సరే కమల్ అయితే మీరు తినండి చెబుతూ ఉంటాను అని చెప్పి అంటాడు. దాంతో అందరూ కూడా స్వీట్లు తీసుకొని తింటూ ఉంటారు. అలా తింటూ ఉండగా ఇంతలో కమల్ ఇలా అంటూ ఉంటాడు, మీకు చెప్పవలసిన గుడ్ న్యూస్ ఏంటి అంటే అవని వదినకి మళ్ళీ మన ఆఫీస్లో ఉద్యోగం వచ్చింది అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పల్లవి, పార్వతి, శ్రీయ వీళ్ళు ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి వాళ్ళ నోట్లో ఉన్న స్వీట్ని అయితే ఊసేస్తారు. ఊసేసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీయ అయితే ఏంటి మళ్ళీ అలా ఎలా వచ్చింది ఉద్యోగం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శ్రీకర్ కూడా చాలా సంతోషిస్తాడు. ఇక పల్లవి అయితే అవును అలా ఎలా ఉద్యోగం వచ్చింది, అసలు ఏం జరిగింది అని చెప్పి అడుగుతుంది. దాంతో కమల్ అయితే జరిగిందంతా కూడా చెబుతాడు. నాన్నగారే దగ్గరుండి వెళ్ళి అవని వదిన్ని అక్షయ్ అన్నయ్య స్థానంలో నిలబెట్టారు అని చెప్పి అంటాడు. అది విని ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇక అవని అయితే ఆ ఫైల్స్ అన్నీ చెక్ చేస్తూ మిస్టర్ అక్షయ్ గారు ఏంటండి లాస్ట్ ఇయర్ అన్నీ కూడా ఇలా పెండింగ్ ఉన్నాయి, ఇలా పెండింగ్ ఉంచకుండా చూసుకోవాలని మీకు తెలియదా, వెంటనే వీటన్నింటినీ కూడా క్లియర్ చేయండి అని చెప్పి అవని అంటుంది. అది వినగానే అక్షయ్ ఇలా అంటూ ఉంటాడు, నువ్వు నా మీద పగ తీర్చుకోవడానికే కదా ఇలా చేస్తున్నావు, అసలు నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్తావా లేదా అని చెప్పి అంటాడు. దాంతో అవని అయితే ఇలా అంటూ ఉంటుంది, హలో మిస్టర్ అక్షయ్ గారు, స్ట్రెస్ ఫీల్ అవ్వడం మానేసి కొంచెం ఆఫీస్లో బుర్ర పెట్టి పనిచేయండి. మీరు ఎంతసేపు మీ పర్సనల్ విషయం గురించి ఆలోచిస్తున్నారు, ఈ ఆఫీస్ గురించి కొంచెమైనా పట్టించుకోండి, అప్పుడే ఈ ఆఫీస్ మెరుగుపడుతుంది, అర్థమవుతుందా, మీరు ఆఫీస్ గురించి ఆలోచించి వర్క్ చేయండి అని చెప్పి అవని అంటుంది. అది వినగానే అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అవని అయితే పూర్తిగా ఆఫీసు బాధ్యతల్లో ఇన్వాల్వ్ అయిపోయి తనైతే బాధ్యతలన్నీ కూడా తీసుకుంటుంది. అది చూసి అక్షయ్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.